గురుభ్యో నమః. ఈరోజు మనం పంచశలాక చక్రం అని చూద్దామండి. పంచశలాక చక్రం అనేది వివాహ సంబంధమైన విషయాలు మాత్రమే చూడాలండి. ఇందులో అభిజిత్ నక్షత్రంతో కలిపి 28 నక్షత్రాలు ఉంటాయి. కృతిక నక్షత్రంతో స్టార్ట్ చేసి ఈశాన్యంలో అదే మొదటి నక్షత్రంగా తీసుకొని పంచశలాక చక్రం నిర్మిస్తారు. పంచశలాక చక్రం వేద అని ఉంటుందండి. ముహూర్తం విషయంలో వేద అని ఉంటుంది. ఆ వేద అని అంటే నొప్పి, బాధ, వేద అంటే పాయింట్ అనమాట. పించింగ్ పాయింట్ అంటారు చూడండి, అది చూడడానికి అనమాట. రోహిణి, అభిజిత్, భరణి, అనురాధ, ఉత్తరాషాఢ, మృగశిర, శ్రవణ, మఘ, హస్త, ఉత్తర భాద్రపద, స్వాతి, శతభిజ, మూల, పునర్వసు, ఉత్తర ఫల్గుని, రేవతి అనే నక్షత్రాల జోడీలో ఏదైనా ఒక నక్షత్రం లోకానికి ఒక గ్రహం ఉంటే కనుక ఆ జోడిలోని మరో నక్షత్రము వేద అంటే అవరోధంలో ఉన్నట్టుగా పరిగణించబడుతుంది. ఈ జోడి నక్షత్రాలలో గ్రహం ఉన్నచో నాలుగవ పాదము ఒకటో పాదం అంటే ఒక గ్రహంలో నాలుగవ పాదం అంటే నాలుగవ పాదము ఒకటో పాదము మరియు మూడవ పాదం రెండవ పాదం మధ్యన వేద ఏర్పడుతుంది అనమాట. అంటే ఒక నక్షత్రం నాలుగవ పాదంలో గ్రహం ఉన్నచో జోడి నక్షత్రంలో ఒకటో పాదంలో వేద ఏర్పడుతుంది. అలాగే మూడవ పాదంలో గ్రహం ఉన్నచో జోడి నక్షత్రంలో రెండవ పాదంలో వేద ఏర్పడుతుందండి. ఇది పంచశలాక చక్రం అంటారండి. ఇప్పుడు చూడండి మీరు ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ మీకు కృతికతను స్టార్ట్ అవుతుంది. అంటే లెఫ్ట్ సైడ్ స్టార్టింగ్లో అనమాట. టాప్లో చూస్తే కృతికత అంటే ఇప్పుడు మీకు 5 గీతలు అడ్డంగా, 5 గీతలు నిలువుగా, తర్వాత క్రాస్ రూపంలో ఎక్స్ రూపంలో అంటే 2 లైన్స్ ఎక్స్ రూపంలో అంటే క్రాస్గా ఉన్నాయన్నమాట, డబుల్ డబుల్ అవుతుంది. సో ఇది చక్రం అన్నమాట. యాక్చువల్గా పంచశలాక చక్రం ప్రకారం వివాహ ముహూర్తంలో వేద పరిగణన చేస్తారు. అంటే వేద అంటే బాధ, అవరోధం పరిగణన చేస్తారు. పైన చెప్పిన విధంగా జోడి నక్షత్రాలలో వివాహం జరిపే నక్షత్రానికి వ్యతిరేకంగా ఉన్న జోడి నక్షత్రంలో ఎలాంటి గ్రహం ఉండకూడదు. ఎవరైనా గ్రహం ఆ వ్యతిరేక నక్షత్రంలో ఉన్నట్లయితే కనుక అది వేదగా పరిగణించబడుతుంది. అందువల్ల ఆ నక్షత్రం మీద వివాహం జరపడం అశుభం. ఉదాహరణకు వివాహం మఘ నక్షత్రంలో జరపాలని నిర్ణయించబడితే శ్రవణ నక్షత్రంలో ఎటువంటి గ్రహం ఉండకూడదు. ఉంటే మఘ వేదంలో ఉందని తిరస్కరించాలి, లేకపోతే ముహూర్త శుభంగా పరిగణించాలి. మనకు వెనక్కి పోయి చూద్దామండి. మఘ నక్షత్రం, శ్రవణ నక్షత్రం.
చూడండి, ఇక్కడ మనం మగ నక్షత్రంకి ఎదురుగా స్ట్రైట్గా శ్రవణ నక్షత్రం ఉందన్నమాట. ఆపోజిట్, ఎగ్జాక్ట్గా ఆపోజిట్ ఉందన్నమాట. అట్లాగే ఆర్ద్ర తీసుకుంటే పూర్వాషాఢ, కృతిక తీసుకుంటే విశాఖ, భరణి తీసుకుంటే అనురాధ, ఇట్లా అనమాట. ఎదురుగా దానికి ఈ రెండిట్లో ఏ ఏ నక్షత్రాల కనుక ఒక గ్రహం ఉంటే కనుక అది వేద కింద ట్రీట్మెంట్ చేయబడుతుంది అనమాట ముహూర్తం నిర్ణయించే సమయంలో. ఓకే, నెక్స్ట్ వేదను తొలగించే నియమాలు. వేద దోషం ఉన్నా ఈ కింది యోగాలు ఉన్నట్లయితే ముహూర్తం శుభంగా పరిగణించవచ్చు. వివాహ ముహూర్తంలో లగ్నంలో శుభగ్రహాలు ఉండాలి. లగ్నాధిపతి 11వ ఇంట్లో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉండాలి లేదా శుభగ్రహాల దృష్టి ఉండాలి. శుభగ్రహ కాలహోరాల వివాహం జరగాలి. చంద్రుడు బలవంతుడుగా ఉండాలి, స్థాన బలంతో ఉండాలి, దశ బలంతో ఉండాలి, దృష్టి బలంతో ఉండాలి. దీంట్లో ఏ విధంగా చంద్రుడు బలంగా ఉన్నా కానీ ఈ దోషం నిర్వీర్యం అయిపోతుంది అన్నమాట. Thank you.